Hi friends, good evening to all. భారతంలో హనుమంతుడు ఏం చేశాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆంజనేయుడు లేకపోతే రామాయణానికి అర్థం లేదు. రామాయణంలో హనుమంతుడి పాత్ర గురించి అందరికీ బాగా తెలుసు. కానీ మహాభారతంలోనూ మారుతి పాత్ర గురించి కొందరికే తెలుసు. భారతంలో కూడా రెండుసార్లు కనిపిస్తాడని పురాణాలు పేర్కొన్నాయి. హనుమంతుడు చిరంజీవి కాబట్టే మహాభారతంలోనూ కనిపిస్తాడు. ఆయనను భీముడికి సోదరుడిగా పేర్కొంటారు. ఎందుకంటే ఇద్దరు వాయుదేవుడి కుమారులే కాబట్టి. మహాభారతంలో తొలిసారిగా పాండవులు వనవాస కాలంలో భీముడిని కలుస్తాడు. రెండోసారి కురుక్షేత్రంలో Arjunaడి రథంపై జెండాలో ఉండి రక్షణగా ఉంటాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ద్రౌపది సౌగంధిక పుష్పాలు కావాలంటే భీముడిని కోరుతుంది. వీటిని తీసుకురావడానికి భీమసేనుడు వెళ్తున్న మార్గంలో ముసలి కోతి విశ్రాంతి తీసుకుంటూ అడ్డంగా ఉంటుంది. ముందుకు వెళ్ళడానికి భీముడి కోతిని అడ్డు తప్పుకోమని అడు కోరుతాడు. అయితే తాను చాలా ముసలివాడినని, తోకను కూడా కదిపే శక్తి లేదని వల్ల నీవే అడ్డు తొలగించమని భీముడిని వేడుకుంటుంది. భీముడు అహంకారంతో తోకను పక్కకు నెట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఒక అంగుళం కూడా కదిలించలేకపోయాడు. భీముడు చాలాసేపు ప్రయత్నించిన తర్వాత ఈ కోతి సాధారణమైనది కాదని గ్రహించి శరణు వేడుకోవటమే కాకుండా క్షమాపణలు కూడా అడిగాడు. దీంతో హనుమంతుడు తన నిజ స్వరూపం దాల్చి భీముడిని ఆశీర్వదించాడు. ఆంజనేయుడిని రామేశ్వరం వద్ద ఒక సాధారణ కోతి రూపంలో Arjuna ని కలుసుకున్నాడు. లంకను చేరుకోవడానికి రాముడు నిర్మించిన వారధిని చూసిన Arjuna డు దీని నిర్మాణానికి కోతుల సహాయం ఎందుకు తీసుకున్నాడని దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. నేను ఒక్కడినే ఈ వంతెన బాణాలతో నిర్మించేవాడిని అనుకున్నాడు. నీ బాణంతో నిర్మించిన వంతెన సంతృప్తికరంగా ఉండేది కాదు, అది ఒక వ్యక్తి బరువును కూడా మోసే ఉండేది కాదని హనుమంతుడు వెటకారంగా అన్నాడు. Arjuna డు దీన్ని సవాలుగా తీసుకొని తాను నిర్మించిన వంతెనే సంతృప్తికరంగా లేదంటే అప్పుడు అగ్నిలో దూకుతానని Arjuna డు బాణాలతో నిర్మించిన వంతెనపై ఆంజనేయుడు కాలు మోపగానే అది కుప్పకూలిపోయింది. దీంతో Arjuna డు తన జీవితాన్ని అంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమైన ఆ వంతెన తన దివ్య స్పర్శతో మాయ చేసి ఆ తర్వాత దానిపై పాదం మోపమని హనుమంతుడిని కోరాడు. ఈసారి వంతెన చెక్క చెదరలేదు. తన నిజ రూపంలోకి వచ్చిన హనుమంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో Arjuna డికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. అందుకే కురుక్షేత్రంలో హనుమంతుడు Arjuna ని రథంపై జెండాపై యుద్ధం ప్రారంభం నుంచి ముగిసే వరకు ఉన్నాడు. యుద్ధం చివరి వరకు ఉన్న హనుమంతుడికి కృష్ణుడు ధన్యవాదాలు తెలిపాడు. అప్పుడు హనుమంతుడు వంగి నమస్కరించడమే కాకుండా రథం వదిలి వెళ్ళాడు. హనుమంతుడు వెళ్ళిన వెంటనే రథం అగ్నికి ఆహుతి అయింది. ఇదంతా వీక్షించిన Arjuna డు ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు ఇప్పటి వరకు హనుమంతుడు రక్షించడం వల్ల ఈ దివ్యమైన ఆయుధాలు ఏం చేయలేకపోయాయి, లేనట్లయితే ఎప్పుడో రథం అగ్నికి ఆహుతి అయి ఉండేది అని అనుకున్నాడు. కాబట్టి హనుమంతుడు రామాయణంలో మాత్రమే కాదు, కానీ మహాభారతంలో కూడా ఒక కీలకమైన పాత్ర పోషించాడు. Friends, please subscribe my channel for more videos. Thank you to all. Bye bye.